Hello friends, welcome to Taste of Tradition. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చి గట్టి పకోడీ. ఇది చాలా సులభంగా చేసుకోవచ్చు, చాలా రుచిగా ఉండిదండి. అందుకే ఇక్కడ నేను పెద్ద సైజు పెద్దుల్లిపాయలు మూడు తీసుకున్నాను. వాటిని బారుగా కట్ చేసుకోవాలి, అంటే మందంగా లేకుండా మీడియం సైజులో మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పెద్దుల్లిపాయ ముక్కల్లోకి మనము రుచికి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకొని ఉల్లిపాయల్లో నీరు వచ్చే వరకు మనం పిండుకోవాలి. ఇలా పిండుకొని వీటిని ఉల్లిపాయల్ని పక్కన పెట్టేసుకొని ఇంకా దీంట్లోకి గట్టి పకోడీలోకి పచ్చిమిర్చి అనేది ఇలా బారుగా కట్ చేసుకోవాలి. ఈ ప గట్టి పకోడీకి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి, కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ పడతాయి. ఈ పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత మనము ఏ కప్పుతో శనగపిండి తీసుకుంటాం అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి, ఇంకా ఒక కప్పు బియ్యపిండికి రెండు కప్పుల శనగపిండి అనేది కరెక్ట్ కొలతండి. ఇంకా ఇలా మనం పిండి యాడ్ చేసుకున్న తర్వాత మనం అర టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఈ రెండు యాడ్ చేసుకుంటే మనకి చికెన్ పకోడీ ఫ్లేవర్ వచ్చింది. ఇంకా ఆ తర్వాత రెండు టీ స్పూన్ల వేడి వేడి ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా ఆయిల్ కూడా యాడ్ చేయటం వల్ల మనకి పకోడీ కరకరలాడుతూ ఉంటాయి. ఇంకా ఆ తర్వాత కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుని కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని పిండిని కలుపుకోండి. వాటర్ అంత ఎక్కువ ఏం పట్టవండి, ఎందుకంటే ఇది గట్టి పకోడీ కాబట్టి చూసి వేసుకోండి. ఇంకా నేను తీసుకున్న అరకప్పు వాటర్లో ఎన్ని వాటర్ అనేది మిగిలినాయో మీకు చూపిస్తాను ఈ పిండి కలుపుకున్న తర్వాత. మనం చేస్తున్నది గట్టి పకోడీ కాబట్టి మనకి వాటర్ అంత ఎక్కువ పట్టవు. ఉల్లిపాయల్లో నుంచి కూడా వాటర్ అనేవి వస్తాయండి. ఇంకా మనం తీసుకున్న వాటర్లో ఈ వాటర్ నాకు మిగిలిందండి. ఇంకా ఈ పిండిని పక్కన పెట్టేసుకొని మనం పకోడీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి మంటని హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. బాండి పెట్టి బాండీలో మనం పకోడీకి కావాల్సినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ మాత్రం మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేడిగా చేసుకోవాలండి. బాగా వేడిగా ఉన్నప్పుడే మనం పకోడీ వేసుకోవాలి. వేడిగా లేకపోతే ఆయిల్ అనేది నూనె లాగేస్తాయి. ఇలా బాగా ఆయిల్ వేడైన తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము పకోడీ అనేది ఒత్తుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మంటని మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకా మనము ఈ పకోడీని మనము ఈ ఆయిల్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. పకోడీ వేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పకోడీ లోపల పచ్చిదనం ఉండి పైకి మాత్రం క్రిస్పీగా రంగు మారుతాయండి. అందుకని మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పకోడీని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా మనకి రంగు అనగా మా మారితే మనము ఇంకా వేరే ప్లేట్లో తీసుకోవాలి. మరీ అంత రంగు మారినా మరీ అంత డీప్ ఫ్రై చేసుకున్నా చిరు చేదు అనేది వస్తాయండి. ఫ్రెండ్స్, ఈ గట్టి పకోడీ నేను చేసే పద్ధతిలో నేను చేసిన కొలతలతో మీరు కూడా చేయండి, తప్పకుండా చాలా క్రిస్పీగా చాలా రుచిగా వస్తాయి. ఇవి ఈవినింగ్ స్నాక్స్గా చుట్టాలు వచ్చినప్పుడు మనము అప్పటికప్పుడు తయారు చేసుకోవటానికి చాలా బాగుంటాయి. ఇంకా ఇలా మనం వీడియోలోకి వెళ్తే రెండో దఫా కూడా ఇలా పకోడీనే మనము వేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకుందాం. నచ్చిందండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ ద్వారా నాకు చెప్పండి.
ఇక ఇలా పకోడీ అనేది మనము స్టెప్పుల వారీగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఒక స్టెప్ తీసుకున్న తర్వాత మనం పకోడీ కొంచెం ఆయిల్ వేడి చేసుకున్న తర్వాతే మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకున్న తర్వాత మనం మంటని లో ఫ్లేమ్లో మార్చుకొని పకోడీ అనేది ఒత్తుగా వేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత మూడో దఫా కూడా ఇలా డీప్ ఫ్రై చేసుకొని మనము ఈ పకోడీని మనము ఒక డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత రంగు మారిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుందాం. దీని కాంబినేషన్ వచ్చి చాయ్ అయినా కాఫీ అయినా చాలా సూపర్గా ఉండిద్దండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి రెసిపీతో మంచి వీడియోతో మీ ముందుంటానండి. Thanks for watching. Keep smiling, keep watching. Take care. Bye.